స్క్రీనింగ్ లేకుండానే 2000 కోట్లు చెల్లింపులు, అధికార పార్టీ అనుయాయులకే లబ్ధిలు బిల్లులు. ఎన్నికల కోడ్తో స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు, కమిటీలో సభ్యుడైన జీఏడీ ముఖ్య కార్యదర్శిని పక్కన పెట్టి బిల్లులు చెల్లింపు. చక్రం తిప్పుతున్న ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్నికల సంఘం దీనిపైన దృష్టి సారించేనా అంటూ ఒక కథనం కనిపిస్తా ఉంది ఈనాడు దినపత్రికలో. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత 2000 కోట్ల రూపాయల చెల్లింపులు ఎలాంటి స్క్రీనింగ్ లేకుండానే జరిగిపోయాయి. ఇందులో పారదర్శకత లేదు. మార్చి 16 నుంచి 26 లోపు ఈ చెల్లింపులు సాగిపోయాయి. ఆర్థిక శాఖలో అధికార పార్టీకి ఎప్పటి నుంచో అండదండలు అందిస్తున్న కార్యదర్శి కేవీవి సత్యనారాయణ ఈ కార్యక్రమాన్ని నిశ్శబ్దంగా పూర్తి చేస్తున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ముఖ్య కార్యదర్శి మార్చి 16న రాసిన లేఖ ఆధారంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి 18న జీవో నెంబర్ 607 విడుదల చేసింది. ఆ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలో ఒక స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. దీనిలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, సాధారణ పరిపాలన ముఖ్య కార్యదర్శులు ఇందులో ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ స్క్రీనింగ్ లేకుండానే 2000 కోట్ల రూపాయలు మొత్తం కూడా ఇచ్చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక ఎన్నికల కోడ్ తర్వాత వేల కోట్ల పందేరం, జగన్ బటన్ నొక్కుడుతో తిరకాసు. అయితే కోడ్ కంటే ముందు చెల్లించినట్లు పోదు, ఇప్పటికీ కొనసాగుతున్న చెల్లింపులు ఆర్థిక శాఖ అధికారుల వత్తాసు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక బాబాయిని చంపిందెవరో దేవుడికి ప్రజలకు తెలుసు, హంతకుడు బహిరంగంగా తిరుగుతున్నాడన్న జగన్ ఎన్నికలకు ముందు మళ్లీ వివేకా హత్య గురించి ప్రస్తావన, రాజకీయ లబ్ధికి తప్పిస్తున్నారని షర్మిల సునీత పైన ఆయన విమర్శలు చేస్తా ఉన్నారు. ఇక వైఎస్ఆర్ జిల్లా పొద్దుటూరు సభలో ఫ్యాన్ గుర్తు చూపిస్తూ మాట్లాడుతున్న ముఖ్యమంత్రి జగన్ చిత్రంలో ఎంపీ అవినాష్ రెడ్డి అక్కడ చూసుకోవచ్చు. వివేకానంద రెడ్డి హత్యపై 2019 ఎన్నికల ముందు పదే పదే మాట్లాడిన జగన్ సీఎం అయ్యాక ఆ విషయాన్ని ప్రస్తావించనే లేదు. అయితే తాజాగా సార్వత్రిక ఎన్నికల ముందు పొద్దుటూరు సభలో మరోసారి బాబాయి హత్య హంతకుల గురించి మాట్లాడుతూ వారికి మద్దతిస్తున్నారంటూ చంద్రబాబును విమర్శించారు. బాబాయిని అన్యాయంగా చంపేశారు, వివేకా చిన్నాన్నను అతి దారుణంగా చంపిన హంతకుడు దస్తగిరి బహిరంగంగా తిరుగుతున్నాడు. ఆ హంతకుడికి మద్దతు ఎవరిస్తున్నారో అంతా చూస్తున్నారు. ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ నేరుగా నెత్తిన పెట్టుకుని మద్దతు ఇస్తున్నారు. చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం ఒకరిద్దరు నా వాళ్ళు అంటే షర్మిల సునీత తప్పిస్తున్నారు అని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తా ఉన్నాడు. అయితే అక్కడ దస్తగిరి చంపితే తర్వాత ఆయన అప్రూవర్గా మారిపోయిండు, ఆ దస్తగిరిని మద్దతిస్తున్నారు మీ చంద్రబాబు అంటూ అక్కడ జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు.
ముందు చెల్లికి సమాధానం చెప్పాలి, ఆ తర్వాతే జగన్ ప్రజల్లోకి రావాలి. మదనపల్లి సభలో చంద్రబాబు మాట్లాడుతూ ఉన్నాడు. మదనపల్లి సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు. బస్సు యాత్రల పేరిట ఇడుపులపాయకు వెళ్లిన జగన్ బాబాయిని గొడ్డలితో చంపిన వ్యక్తిని వెంటబెట్టుకుని బయటకొచ్చారు. 5 ఏళ్లుగా న్యాయం కోసం పోరాడుతున్న చెల్లి సునీత ఆవేదనను పట్టించుకోలేకపోవడమే కాకుండా సొంత చెల్లి షర్మిలకు అన్యాయం చేశారని చంద్రబాబు విమర్శించారు. చెల్లెల్లే మీకు ఓటేయొద్దని చెబుతుంటే ప్రజల దగ్గరకు ఏ ముఖం పెట్టుకుని వెళ్తారని ఎద్దేవా చేశారు. ధైర్యం ఉంటే సునీతకు సమాధానం చెప్పి ఆ తర్వాతే ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి చంద్రబాబు సవాల్ విసిరిండు. రాయలసీమ ద్రోహిని అడ్డుకోండి, జగన్ను అడుగడుగునా నిలదీయండి. పలమనేరు పుత్తూరు ప్రజాగళం సభల్లో చంద్రబాబు చేసినట్టు వ్యాఖ్యలు.